గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియాలో అండి మనకు ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. సూపర్ ప్రాపర్టీ అండి, ఇళ్ళ మధ్యలో అయితే ఉంటుంది. వెంటనే ఇల్లు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట ప్రాపర్టీ అనేది. సో ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే కనుక మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్ కండి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకి పండరీపురంలో అయితే వస్తుందండి. మీరు చూడవచ్చు, ప్రాపర్టీ ఇళ్ళ మధ్యలో అయితే ఉంటుందన్నమాట. రోడ్డు ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. ఇక్కడ మనకి మొత్తం వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఏడు గజాలు అయితే వస్తుంది. మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. నాలుగు వందల డెబ్బై ఏడు గజాలు అండి. మనకి సౌత్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ ప్రజెంట్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రెడీగా ఉందండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. మనకి బ్యాంక్ ఆక్షన్లో లాస్ట్ డేట్ వచ్చేసి మనకి జనవరి పంతొమ్మిదో తారీఖు అండి. మనకి ఇరవయో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. జనవరి పంతొమ్మిది లాస్ట్ డేట్ అనమాట. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే మనకి రెండు కోట్ల తొంభై నాలుగు లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల నుంచి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి.